హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి బైబిల్లోని అపోస్తులుడైన తోమా గురించి మీతో కొన్ని విషయాలు నేను పంచుకోవాలని ఆశపడుతున్నాను ఫ్రెండ్స్. యేసుక్రీస్తు వారు పన్నెండు మంది శిష్యులలో ఒకడైన తోమా గలిలయ సముద్ర తీరమున చేపలు పట్టువాడై ఉన్నాడు. ఈయన తోమా దిదుమాగా కూడా పిలుస్తారు. తోమా అను మాటకు అరామిక్ భాషలలో కవలలు అని అర్థము. దిదుమా అను మాటకు గ్రీకు భాషలలో కవలలు అని అర్థము. కాబట్టి తోమా కవల పిల్లల్లో ఒకరని బైబిల్ పండితులు చెప్తా ఉన్నారు. మరికొందరు ఇది ఆయన బిరుదని కూడా, ఆయన అసలు పేరు యూదా తోమా అని కూడా భావించుతూ మనం చూస్తాము. యోహాను తోమాకు బాల్యమిత్రుడు కావటం వల్ల తన సువార్తలో చాలా వివరంగా తోమా గురించి రాశాడు. మొట్టమొదటగా తోమాను గురించి యోహాను సువార్త పదకొండవ అధ్యాయము పదహారులో చూస్తే, యేసు లాజరును చూడగోరి యూదయ బయలుదేరుటకు తీర్మానించినప్పుడు ప్రాణాపాయము సంభవించునని శిష్యులు సంశయించిరి. అప్పుడు యేసు లాజరు చనిపోయాడని స్పష్టంగా చెప్పాడు. ఆయనతో కూడా చనిపోవుటకు మనమును వెళ్ళుదామని తోమా తనతో కూడా ఉండిన శిష్యులతో చెప్తాడు. యేసు వెంబడించినప్పుడు మరణము సంభవించినను ఆయనతో కూడా వెళ్ళవలెను అనే వాంఛ తోమా మాటల్లో కనిపిస్తుంది. అంతేగాక ఇతడు అచంచల ధైర్య సాహసాలు గలవాడు కూడా, ఆత్మీయ త్యాగశీలి, క్రీస్తును ప్రేమించినవాడు, పూజించినవాడు, బోధకుడుగా కూడా గుర్తించినవాడు తోమానే. కానీ ఆయన సందేహించే తోమా అని కూడా అంటారు. సందేహించే స్వభావము కూడా తోమా గారిలో మనం చూస్తాము. తోమా ప్రశ్నల వలనే యావత్ ప్రపంచానికి ప్రభువు నుండి అమూల్యమైన సందేశం లభించింది అని యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాల్లో క్రీస్తు తాను పరలోక రాజ్యమునకు వెళ్ళి ఒక స్థలమును సిద్ధపరచనై ఉన్నానని చెప్పటం, నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పాను. అయితే తోమాకు ఏమీ అర్థం కాలేదు. అంతకు ముందు నా యందు విశ్వాసముంచుడి అని క్రీస్తు చెప్పినను సంపూర్ణ విశ్వాసముతో ఆయన మాటను తోమా అంగీకరించలేకపోయినట్టు మనం చూస్తాము. ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే అని తోమా సందేహంగా అడగటం, ఆ మార్గం ఎలాగో మాకు తెలియను అని అపనమ్మకంతో ప్రభువును అడగటం, అందుకు యేసు నేనే మార్గమును సత్యమును జీవమును అని ఇక్కడ జవాబు ఇవ్వటం మనం చూస్తాము పరిశుద్ధ గ్రంథం బైబిల్లో. శిలువ మరణము తర్వాత పునరుద్ధానుడైన ప్రభువు శిష్యుల యందు ప్రత్యక్షమైనప్పుడు తోమా అక్కడ లేడు. తర్వాత తోమా వచ్చినప్పుడు ఈ పునరుద్ధాన వార్తను విని నమ్మక తన అపనమ్మికను వ్యక్తపరిచినట్టు, నేను ఆయన చేతులలో మేకుల గుర్తులను చూచి నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి నా చెయ్యి ఆయన ప్రక్కలో ఉంచితే గాని నేను నమ్మను అని సందేహం వ్యక్తం చేసినట్టు మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాము. చరిత్రకారులు కూడా చెప్తూ ఉన్నారు.
ఎనిమిది దినములు అయిన తరువాత శిష్యులందరూ కూడి ఉన్నప్పుడు ప్రభువు వారి మధ్య నిలిచి తోమానే పిలవటం, అతని సందేహాన్ని కూడా నివృత్తి చేయటం మనం చూస్తాము. ఆ చేతులలోని గుర్తులను చూడగానే తోమా విశ్వాసి అయి ప్రభువు పాదాల యొద్ద నా ప్రభువా నా దేవా అని మోకరిల్లటం కూడా చూస్తాము. అలా నమ్మి అంచెలంచెలుగా నిలిచి అమోఘమైన సువార్త సేవ చేసాం తోమా గారు. స్థిరమైన విశ్వాసం కలిగి ఇతర శిష్యుల కంటే ఎక్కువ దూరము పయనించి క్రీస్తు కొరకు మరణించే అంత మనోధైర్యం కలిగిన వాడు కూడా తోమానే. తోమా సేవ కూడా మనం చూద్దాము. మెస్పతోమియానందున్న ఎడేస పట్టణంలో తన సేవను ప్రారంభించిన తోమా అపోస్తులుడైన తద్దయితో కలిసి బబులోనికి వెళ్ళి అటు తరువాత తాను మాత్రము ఒంటరిగా పారసిక దేశమందున్న అబియాబెనిలో సేవ చేయుటకు అక్కడికి వెళ్ళటం, ఆ కాలమందు ఐగుప్తు పాలస్తీనాను దేశముల మధ్య జరుగుచుండిన వ్యాపారమును బట్టి పరస్పర సంబంధం ఉన్నట్టు ఇదంతయు పారసిక దేశము మీదగానే జరుగుచుండెను. మన దేశమును గురించి అనగా భారతదేశమును గురించి వినిన తోమా బయలుదేరి భారతదేశానికి వచ్చెను. క్రీస్తు శకం నలభై తొమ్మిదిలో గాంధారమును పంజాబు పరిపాలించిన రాజైన సంద పోరస్ దగ్గర కట్టడ నిపుణుడిగా చేరడం, యువరాజైన ఘాట్ మరణించినప్పుడు తోమా యేసునామములో అతనిని తిరిగి బ్రతికించినందున రాజు క్రీస్తును అక్కడ అంగీకరించాడు. అయితే గుషానీయుల దాడిని బట్టి తోమా గాంధార సంఘమును శాంతియాస్ అను డీకన్ చేతికి అప్పగించి సొకోటీరా అనే లంకకు వెళ్ళటం, అక్కడ నుండి క్రీస్తు శకం యాభై రెండులో వర్తక ఓడ ఎక్కి మలబార్ అనగా ఇప్పుడు మనం కేరళ సముద్ర తీరమందున్న గిరంగనూరులో దిగి అప్పుడు ముసిరీస్ అని పిలువబడిన ఈ ఓడరేవు కొచ్చిన్ సమీపమున ఉన్నది. పాలూరు, గిరంగనూరు, పారూరు, కొంకమంగళం, కాయల్, నిరణం, కొల్లం అను ఏడు స్థలములలో సంఘములను స్థాపించి ఈ సంఘముల తర్వాత మార్తోమా సంఘములు అనబడటం కూడా మనం చరిత్రకారులు చెప్తా ఉన్నారు. ఈ సంఘములను పరామర్శించుటకు ఇద్దరిని అభిషేకించి వారికి బాధ్యతలు అప్పగించిన తరువాత తోమా తూర్పు తట్టు ప్రయాణం చేసి అనేక ప్రాంతములు తిరిగి అనేకులను క్రీస్తులోనికి నడిపించి పాండ్యారాజులలో ఒకరిని క్రీస్తును వెంబడించుటకు నడిపించినట్లుగా చరిత్రకారులు చెప్తా ఉన్నారు. తర్వాత మన దేశపు తూర్పు దరికి చేరిన తోమా అక్కడ నుండి సముద్ర మార్గము చైనా దేశము వెళ్ళి అక్కడ కొంతకాలము సేవ చేసెను. తరువాత తిరిగి మన దేశమునకు వచ్చి మద్రాసు ప్రాంతంలో తన సేవను కొనసాగించి మద్రాసు నడిబొడ్డున నుండి పది కిలోమీటర్ల దూరానున్న సైదాపేట వద్ద చిన్నమలై కొండ ఉన్నది.
తోమా సువార్త సేవకు ఈ కొండే కేంద్రస్థానమై ఉన్నది. వేలాది మందికి పగలంతా వాక్యపరిచర్య చేసి ప్రొద్దుపోయాక ఈ చిన్న గుహలోకి వెళ్ళి ప్రార్థనలో గడిపేవారు. ఆ గుహ ఇప్పటికీ చెన్నై పట్టణంలో అలానే ఉంది. తోమా వాక్యము వినటానికి వచ్చే వేలాది మందికి దప్పిక తీర్చే నిమిత్తము చేతికర్రతో కొండను కొట్టి ఇచ్చట నీటి జలను సృష్టించిన వారు తోమానే. సైదాపేటకు నేటికి ఈ దార ఒక వరప్రసాదమే చరి చరిత్రకారులు చెప్తా ఉన్నారు. ఈ కొండ దిగువ పాదముద్ర ఉన్నది. ఈ ముద్ర తోమాదేనని చరిత్రకారులు చెప్తా ఉన్నారు. హతసాక్షిగా తోమాను కూడా చూద్దాము. మైలాపూర్లో తోమా చేసిన సేవను చూసిన కాళికా దేవత గుడి పూజారులు ఆయనను చంపుటకు పన్నాగములు పన్నిరి. మిస్తి అనే రాజు కూడా వారికి తోడ్పాటు అందించాడు. తోమా తన వాడుక చొప్పున కొండ గుహలోకి వెళ్ళి ప్రార్థించుచుండగా పూజారులు వచ్చి తోమాను బల్లెముతో పొడిచారు. తీవ్రంగా గాయపడిన తోమా బహు ప్రయాసతో ప్రాకుతూ ప్రస్తుతము సెయింట్ థామస్ మౌంట్ అని పిలువబడుచున్న స్థలమునకు చేరి అచ్చట నాటబడి ఉన్న సిలువను హత్తుకొని ప్రాణములు విడిచెను. ఇది నగరానికి పది పదమూడు కిలోమీటర్ల దూరంలో మీనంబాకం విమానాశ్ర విమానాశ్రయాన్ని ఆనుకొని ఉన్నది. క్రీస్తు శకం డెబ్బై రెండవ సంవత్సరం జులై మూడవ తేదీన తోమా మరణించినాడని చెప్పబడుచున్నది. తోమా చంపబడినప్పుడు వేలాది మంది కన్నీరు మున్నీరుగా విలపించి అప్పటి రాజు మహదేవన్ తన కుమారుడు విజయంతో కలిసి ఆ చోటికి వచ్చి పరిశుద్ధుడైన తోమా మరణానికి ఎంతో విలపించి బంగారు వస్త్రము చుట్టి మైలాపూర్లోని శాంతంకు తీసుకెళ్లి తోమా తన స్వహస్తాలతో నిర్మించుకున్న చిన్న చర్చిలో సమాధి చేయించారు. నేడును ఆ సమాధిని చెన్నై పట్టణంలో మనం చూడవచ్చు. సమాధి రాళ్ళు అవి మొదటి శతాబ్దానికి చెందినవని రుజువుపరుచుతున్నవి. క్రీస్తు శకం మూడు వందల తొంభై నాలుగులో తోమాగారి ఎముకలు ఎడాస పట్టణమునకు, తర్వాత ఇటలీ దేశమందున్న ఓర్ డోనాకును కొనిపోబడెను. ప్రస్తుతము ఇచ్చట పెద్ద ఆలయము కట్టబడి ఉన్నది. క్రీస్తు శకం పదిహేను వందల యాభై రెండులో పోర్చుగీసు వారు మైలాపూర్ ఆలయమందు తోమా ఎముకలలో ఒకటి మరియు ఆయనను చంపిన బల్లెము యొక్క మొనను చూచి వాటిని గోవాకు తీసుకొని వెళ్ళిరి. శాంతోమ్ అనగా పోర్చుగీస్ భాషలో సెయింట్ తామా అని అర్థం. తోమా భారతదేశానికి వచ్చినప్పుడు మద్రాసు లేదు, మైలాపూర్ మాత్రమే ఉన్నది. శిథిలమైన ఆ ఆలయం యొద్ద పద్దెనిమిది వందల తొంభై మూడు నుండి పద్దెనిమిది వందల తొంభై ఆరు వరకు కట్టబడిన పెద్ద ఆలయము శాంతోమ్ కెథీడ్రల్ అను పేరుతో నేడును మైలాపూర్లో కనబడుచున్నది. అపోస్తులుడైన తోమా మరణించిన పెద్ద కొండలో క్రీస్తు శకం పదిహేడు వందల నలభై ఏడులో ఆయన ప్రార్థించిన చిన్న కొండలో అనగా లిటిల్ మౌంట్ క్రీస్తు శకం పదహారు వందల పన్నెండులో కట్టబడిన ఆలయములు నేడును మనకు కనబడుచున్నవి. ఈ విధంగా తోమా యోధాను యోధుడిగా ఎచ్చటో ఉన్న బబులోను నుండి పరిశుద్ధాత్మ నడిపింపుతో మన భారతదేశానికి వచ్చి ఇచ్చట నాటిన పరిశుద్ధాత్మ విత్తనాలు ఆసియా ఖండమంతటికి ప్రాకి మహావృక్షం కావటానికి దోహదం చేసిన మహత్తర అపోస్తులుడు తోమాగారే. Thank you friends. First time కనుక నా ఛానల్ చూస్తుంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీరిచ్చే ఒక లైక్, ఒక కామెంట్ నేను మరెన్నో వీడియోస్ అప్లోడ్ చేయటానికి అవకాశం ఉంటుంది. అలాగే తోమా గారు అనగా లిటిల్ మౌంట్ చర్చి చెన్నై పట్టణంలో వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో చాలా బాగుంటుంది, చాలామంది ఆదరించారు. ఇంకా లైక్స్ కూడా ఇవ్వండి, లైక్లు ఇవ్వట్లేదు. ఛానల్ చూస్తున్నారు, వీడియో చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, కానీ లైకులు కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. షేర్ చేయండి మీ వాళ్ళందరికీ, తెలిసిన వాళ్ళందరికీ. ఇలాంటి బైబిల్ వాక్యాలే, బైబిల్ కథలే నేను మన యూట్యూబ్ ఛానల్లో షేర్ చేస్తూ ఉంటాను. మీ అందరికీ మీ అందరూ సపోర్ట్ చేయటం వల్ల నేను అనేక వీడియోస్ అప్లోడ్ చేయటానికి కూడా అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీ సహోదరుడిగా నన్ను ఆదరిస్తున్నందుకు thank you friends. Welcome.